హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమైన అంశాల గురించి చూడడం జరుగుతుంది. ఎలాంటి విషయాలు హైదరాబాద్ రాష్ట్రంలో మనం తెలుసుకున్నప్పుడు రేపు గ్రూప్ టూలో రాబోయే ఎగ్జామ్లలో ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశంగా ఉంటుంది అనే ఉద్దేశంలో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పటివరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. అలాగే ఈ వీడియో చూశాక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మేము ముందుకు ఇంకొన్ని తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రూప్ టూ ఎగ్జామ్ డిసెంబర్ పదిహేను పదహారు తారీఖులలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇందులో ఎలాంటి విషయాలపై ఫోకస్ చేసి చదివినప్పుడు ఎక్కువ మార్కులు వస్తాయనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి విషయాలపై మనం ఎక్కువ ఫోకస్ చేయాలి అంటే అన్ని విషయాలపై మనకు అవగాహన ఉండాలి, కానీ కాకపోతే తక్కువ సమయంలో ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అంశాలపై మనం ఇప్పుడు చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా కొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే హైదరాబాద్ సంస్థానమే హైదరాబాద్ రాష్ట్రంగా మారిందని మొదటగా తెలుసుకోవాలి. ఆపరేషన్ పోలో అనంతరం హైదరాబాద్ సంస్థానాన్ని హైదరాబాద్ రాష్ట్రంగా మార్చి పార్ట్ బి పార్ట్ బి రాష్ట్ర హోదాలో కలిపివేశారని గుర్తుంచుకోవాలి. భారతదేశంలో స్వతంత్రానికి ముందు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఉన్నాయి. బ్రిటిష్ పాలిత ప్రాంతాలను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత ఏబిసిడి రాష్ట్రాలుగా మార్చారని గుర్తుంచుకోవాలి. మొదటగా హైదరాబాద్ సంస్థానం ఇండియాలో కలిపిన తర్వాత రాష్ట్రం మొత్తం రాష్ట్రాలు చూసినట్లయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. అందులో ఏ రాష్ట్రాలు బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అవి తొమ్మిది ఉన్నాయి ఫ్రెండ్స్. బి రాష్ట్రాలు అతి పెద్ద సంస్థానాలు అవి కూడా తొమ్మిది ఉన్నాయి. మరి సి రాష్ట్రాలు చిన్న సంస్థానాలు అవి పది ఉన్నాయి. మరి డి రాష్ట్రాలు చూసినట్లయితే అండమాన్ నికోబార్ దీవులు. ఇందులో మన హైదరాబాద్ సంస్థానం కలిసింది బి రాష్ట్రంలో బి రాష్ట్ర హోదాలో కలవడం జరిగింది. ఇవి ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫోకస్ చేయాల్సిన అంశాలు ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే మనకు ఏంది ఏ రాష్ట్రాలు కానీ బి రాష్ట్రాలు కానీ సి రాష్ట్రాలు డి రాష్ట్రాలు చూడవచ్చు. నెక్స్ట్ మనం ఫోకస్ చేయాల్సిన అంశాలు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రంలోని జిల్లాలు చూద్దాం ఫ్రెండ్స్. హైదరాబాద్ రాష్ట్రంలోని జిల్లాలు మొదటగా ఒకసారి చూసినట్లయితే పదహారు జిల్లాలు, మూడు ప్రాంతాల నుంచి పదహారు జిల్లాలు ఉన్నాయి. వాటి గురించి చూడాలి. లాస్ట్ టైం ఇందులో నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మహారాష్ట్రలో ఉన్న జిల్లాలు కానీ కర్ణాటకలో ఉన్న జిల్లాలు, తెలంగాణలో ఉన్న జిల్లాలు తెలుసుకున్నట్లయితే కాంపిటేటివ్లో వచ్చే క్వశ్చన్స్కు ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మహారాష్ట్రలోని ఐదు జిల్లాల గురించి చూస్తే అది ఔరంగాబాద్, మరియు రెండవది నాందేడ్, మూడవది బీరార్, నాలుగవది ఉస్మానాబాద్, ఐదవది పర్బానీ. ఈ ఐదు జిల్లాలు మహారాష్ట్రలో ఉండడం జరిగింది. ఇప్పుడు కర్ణాటక జిల్లాలు చూస్తే బీదర్ మరియు రాయచూర్, గుల్బర్గా. ఈ మూడు జిల్లాలు కర్ణాటక ప్రాంతానికి చెందిన మూడు జిల్లాలు. తర్వాత తెలంగాణకు చెందిన ఎనిమిది జిల్లాలు చూసినట్లయితే మహబూబ్ నగర్ మరియు నల్గొండ, హైదరాబాద్, దీనినే అస్రబల్దా అని అనేవారు. తర్వాత మెదక్, తర్వాత నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్. ఈ ఎనిమిది జిల్లాలు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో నుంచి ప్రతిసారి క్వశ్చన్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించి ఐదు జిల్లాలు ఉన్నాయి. అందులో శాసనసభ్యులు నలభై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నారని మరియు భూభాగం ఇరవై ఎనిమిది శాతం భూభాగం ఉండేది అని గుర్తుంచుకోవాలి. తర్వాత కర్ణాటక సంబంధించి మూడు జిల్లాలు ఉన్నాయి. అందులో శాసనసభ్యులు ముప్పై ఆరు మంది శాసనసభ్యులు ఉన్నారు. భూభాగం చూస్తే ఇరవై రెండు శాతం భూభాగం ఉంది. తర్వాత తెలంగాణ సంబంధించి ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. శాసనసభ్యులు తొంభై ఐదు మంది శాసనసభ్యులు ఉన్నారు. భూభాగం యాభై శాతం భూభాగం తెలంగాణ ఉంది అని గుర్తుంచుకోవాలి. హైదరాబాద్ రాష్ట్రంలో పదహారు జిల్లాలు ఉండగా హైదరాబాద్ అసెంబ్లీ శాసనసభ్యులు మొత్తంగా చూసినట్లయితే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మూడు ప్రాంతాల వారు కలిపి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఉన్నారని, ఇందులో నూట నలభై రెండు ఏకసభ్య నియోజకవర్గాలు మరియు ముప్పై మూడు నియోజకవర్గాలు ద్విసభ నియోజకవర్గాలు ఉన్నాయని తెలుసుకోవాలి. ద్విసభ నియోజకవర్గాలు అంటే ద్విసభ నియోజకవర్గాల్లో ఒక జనరల్ అభ్యర్థితో పాటుగా మరో రిజర్వేషన్ అభ్యర్థి ఎన్నికవుతారని గుర్తుంచుకోవాలి. ఇది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ హైదరాబాద్ రాష్ట్రంలో మూడు ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు. ఆ మూడు ప్రభుత్వాల గురించి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు మూడు ప్రభుత్వాలు పనిచేశాయి. ఒకటి జయంత్నాథ్ చౌదరి, జయంత్ చౌదరి యొక్క ప్రభుత్వాన్ని మిలిటరీ ప్రభుత్వం అంటారు. రెండవది ఎంకే వెల్లోడి ప్రభుత్వాన్ని పౌర ప్రభుత్వం అని అనడం జరుగుతుంది. మరి మూడవ ప్రభుత్వం బూరుగుల రామకృష్ణారావు ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఈ మూడు ప్రభుత్వాలు హైదరాబాద్ రాష్ట్రంలో పనిచేయడం జరిగింది. వీటిని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే జయంత్నాథ్ చౌదరి యొక్క ప్రభుత్వం మరియు అందులోని ఆయన యొక్క మంత్రివర్గం గురించి క్లియర్గా తెలుసుకున్నట్లయితే జయంత్నాథ్ చౌదరి యొక్క కార్యనిర్వాహక మండలి ఇక్కడ చూస్తే మిలిటరీ గవర్నర్గా జేఎన్ చౌదరి ఉంటాడు. తర్వాత chief civil administrator chief civil అడ్మినిస్ట్రేటర్గా DS Barclay, DS Barclay అంటే దత్త ప్రసన్న సదాశివ బాక్లే. అడిషనల్ సివిల్ అడ్మినిస్ట్రేటర్గా డిఆర్ ప్రధాన్, అడ్మి అడిషనల్ సివిల్ అడ్మినిస్ట్రేటర్గా డిఆర్ ప్రధాన్. వీటిని ఎక్కువ గుర్తుంచుకోవాలి. ఇందులోనే ఇతర మంత్రివర్గ సభ్యులు ఐదు మంది మంత్రివర్గ సభ్యులు ఉన్నారు. వారి గురించి కూడా తెలుసుకోవాలి. ఒకటి నవాబ్ జైనియార్ జంగ్ మరియు సివిఎస్ రావు, వీరిద్దరూ ఎంకే వెల్లేడు యొక్క ప్రభుత్వంలో కూడా పనిచేయడం జరిగింది. వీటిని గుర్తుంచుకోవాలి. తర్వాత మూడవది సిహెచ్ కృష్ణారావు మరియు రాజా దొందిరాజ బహదూర్ మరియు కాజం యర్జంగ్ కాజం యర్జంగ్ ఈ ఐదు మంది ఇతర మంత్రివర్గ సభ్యులుగా పనిచేయడం జరిగింది.
ఇందులో నెక్స్ట్ చూడాల్సిన అంశం మనం చూసినట్లయితే జయంత్ చౌదరి యొక్క ఫర్మానా జారీ చేయడం జరిగింది. దాని గురించి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు జయంత్ చౌదరి యొక్క పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి ఫిబ్రవరి ఆరున ఒక ఫర్మానా జారీ చేశాడు. దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలి. ఒకటి చూసినట్లయితే నిజాం సొంత భూమి, సొంత ఆస్తి అయిన సర్పేకాస్ను రద్దు చేయడం జరిగింది. ఇది ఎనభై లక్షల ఎకరాల భూమి ఉండేది. తర్వాత రెండవది జాగీర్దారీ భూములను రద్దు చేశాడు. ఒకటి బై మూడవ వంతు జాగీర్దారు రద్దు అయ్యాయి. తర్వాత మూడవది చూసినట్లయితే నిజాం కరెన్సీ అయిన హలీసిక్కను రద్దు చేయడం జరిగింది. ఈ అలీసిక్కా నాణ్యం వెండి నాణ్యం. దీనిని పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అనంతరం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మొదటి సాలార్ జంగ్ ప్రవేశపెట్టడం జరిగింది. నాలుగవ అంశం చూసినట్లయితే ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు దినాన్ని శుక్రవారం నుంచి ఆదివారంకు మార్చడం జరిగింది. ఈ నాలుగు అంశాలను ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నిజాం సొంత భూమి అయిన సర్ఫేకాస్ను రాష్ట్ర హైదరాబాద్ రాష్ట్రం స్వాధీనం చేసుకొని నిజాంకు మూడు కోట్ల రూపాయల నష్టపరిహారం అందజేసిందని గుర్తుంచుకోవాలి. ఇది తెలుసుకోవాల్సిన అంశం. ఇంకా ఫోకస్ చేయాల్సిన ఇంకొన్ని విషయాలు చూసినట్లయితే ఈయనపై విధించిన కమిటీ గురించి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది చూడండి, జయంత్ చౌదరి యొక్క జయంతనాథ్ చౌదరి యొక్క పరిపాలనపై విధించిన కమిటీ, జయంత్ చౌదరి యొక్క అక్రమ పరిపాలనపై విధించిన కమిటీ గురించి తెలుసుకోవాలి. అది పండిత్ సుందర్లాల్ కమిటీ. దీనిపై కూడా చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది. అందుకో అందుకోసం వీటిని ఫోకస్ చేయాలి. పండిత్ సుందర్లాల్ కమిటీ యొక్క ఇందులోని సభ్యులను తెలుసుకున్నట్లయితే ఒకటి కాజీ అబ్దుల్ గాఫూర్, కాజీ అబ్దుల్ గాఫూర్ మరియు రెండవది మౌలానా అబ్దుల్ మిస్రీ. ఈ ఇద్దరు ఇందులోని సభ్యులు. ఇందులో ఇద్దరు కార్యదర్శులు ఉన్నారు. వారి గురించి చూస్తే ఒకటి ఫరూక్ షియార్ మరియు రెండవది పిపి అంబుల్కర్. వీరి గురించి క్లియర్గా తెలుసుకోవాలి. ఇందు నుంచి చాలాసార్లు క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ చూడాల్సిన అంశం చూసినట్లయితే ఎంకే ఎంకే వెల్లోడి యొక్క పౌర ప్రభుత్వం గురించి చూడాలి. ఎంకే వెల్లోడి యొక్క పౌర ప్రభుత్వం జయంత్ చౌదరి జయంతనాథ్ చౌదరిది మిలిటరీ ప్రభుత్వం అయితే ఎంకే వెల్లోడిది పౌర ప్రభుత్వం అని గుర్తుంచుకోవాలి. ఎంకే వెల్లోడి పూర్తి పేరు చూసినట్లయితే ముల్లర్ కాడింగ్ వెల్లోడి. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి పదకొండు వరకు తాత్కాలిక అధికారిగా ప్రధాని హోదాలో పనిచేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల యాభై జనవరి పన్నెండు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి ఐదు వరకు పౌర ప్రభుత్వాన్ని నడపడం జరిగింది. ఈయన కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ఈయన గురించి మనం చూడాల్సిన ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో చూస్తే ఎంకే వెల్లోడి యొక్క మంత్రివర్గం గురించి క్లియర్గా చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈయన మంత్రివర్గం గురించి చూద్దాం.
ఎంకే వెల్లోడి యొక్క మంత్రివర్గం. ఒకటి నవాబ్ జైనియార్ జంగ్, ఈయన పబ్లిక్ వర్క్స్ వ్యవహరించాడు. ఈయన జయంత్నాథ్ చౌదరి యొక్క మంత్రివర్గంలో కూడా పనిచేయడం జరిగింది. రెండవది చూసినట్లయితే సివిఎస్ రావు, ఈయన ఆర్థిక, వాణిజ్య, పరిశ్రమలు వీటిపై మంత్రిగా ఉన్నాడు. వీ ఈయన కూడా జేఎన్ చౌదరి యొక్క మంత్రివర్గంలో పనిచేయడం జరిగింది. వీరిద్దరూ జేఎన్ చౌదరి యొక్క మంత్రివర్గంలో పనిచేశారు. తర్వాత మూడవది చూస్తే ఎం శేషాద్రి, ఈయన హోంశాఖ, సమాచార, న్యాయశాఖ, ఎన్నికలు వీటిపై మంత్రిగా ఉన్నాడు. నాలుగవది చూస్తే బూర్గుల రామకృష్ణారావు, ఈయన విద్య, రెవెన్యూ, ఎక్సైజ్ శాఖలకు మంత్రిగా ఉన్నాడు. ఇది లాస్ట్ టైం వచ్చింది ఫ్రెండ్స్ బిట్టు. లాస్ట్ టైం కాంపిటేటివ్లో బూర్గుల రామకృష్ణారావు ఎవరి మంత్రివర్గంలో పనిచేశాడని క్వశ్చన్ రావడం జరిగింది. ఏ శాఖలకు ఈయన మంత్రిగా వ్యవహరించాడని కూడా క్వశ్చన్ రావడం జరిగింది. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. వల్లూరి బసవరాజు, ఐదవది వల్లూరి బసవరాజు, ఈయన కార్మిక, ప్రణాళిక, కస్టమ్స్ మరియు శాఖలకు ఈయన మంత్రిగా వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్ ఫూల్చంద్ గాంధీ, ఈయన వైద్యం, ఆరోగ్యం, స్థానిక సంస్థలు వీటిపై మంత్రిగా వ్యవహరించడం జరిగింది. ఇంకో వ్యక్తి ఉన్నాడు ఇక్కడ. ఏడవ వ్యక్తి చూసినట్లయితే ఏడవ వ్యక్తి వినాయకరావు విద్యాలంకర్, ఈయన వ్యవసాయం, పశు వైద్యం, సహకారం, సప్లై శాఖలు ఈ వీటికి మంత్రులుగా వ్యవహరించడం జరిగింది. ఈ ఏడు మంది గురించి క్లియర్గా తెలుసుకోవాలి. ఈ మంత్రివర్గంలో ఉన్న ఏడుగురు మంత్రుల గురించి తెలుసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే పై నలుగురు బూర్గుల రామకృష్ణారావు బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో పనిచేశారు. ఈయన బూర్గుల రామకృష్ణారావు యొక్క ఎన్నికల గురించి చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ మూడవది చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలు. బూర్గుల ప్రభుత్వం గురించి చూసినట్లయితే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై రెండు వరకు సాధారణ ఎన్నికలు నిర్వహించలేదు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ వరకు ప్రభుత్వాన్ని నడిపినది రాజ్యాంగ పరిషత్తే. అదేవిధంగా రాష్ట్రాల్లోనూ పనిచేసినది నామినేట్ ప్రభుత్వాలే పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్ నవంబర్ నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి వరకు మధ్య దేశవ్యాప్తంగా అటు పార్లమెంటుకు మరియు ఇటు రాష్ట్ర అసెంబ్లీలకు ఎన్నికలు జరగడం జరిగింది. ఎప్పుడు అనేది గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్ నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి మధ్య అక్కడ పార్లమెంటుకు ఇక్కడ రాష్ట్రాల యొక్క అసెంబ్లీ స్థా అసెంబ్లీకి ఎన్నికలు జరగడం జరిగింది. వీటిని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎన్నికలలో మన హైదరాబాద్లో అలాంటి పార్టీలకు ఎన్ని స్థానాలు వచ్చాయని గుర్తుంచుకోవాలి. వీటిపై క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు మార్చ్ ఐదు వరకు మూడున్నర సంవత్సరాలు జేఎన్ చౌదరి మరియు ఎంకే వెల్లోడి ఈ ప్రభుత్వాలు, నామినేటెడ్ ప్రభుత్వాలు పనిచేశాయి. తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగాయని గుర్తుంచుకోవాలి. హైదరాబాద్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ఏడు జాతీయ పార్టీలు, ఏడు స్థానిక పార్టీలు పోటీ చేయగా కాంగ్రెస్కు తొంభై మూడు స్థానాలు మరియు పీపుల్స్ డెమోక్రటిక్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్కు నలభై రెండు స్థానాలు గెలుచుకున్నాయి. సిపిఐ పార్టీపై నిషేధం ఉన్న కారణంగా పీడిఎఫ్, ఈ యొక్క పీడిఎఫ్ పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ పేరుతో పోటీ చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో పోలైన ఓట్ల శాతం చూసినట్లయితే యాభై ఏడు యాభై ఏడు పాయింట్ అరవై ఆరు శాతం ఓట్లు పోలయ్యాయని గుర్తుంచుకోవాలి. ఇందులోని ఈ పట్టిక గురించి క్లియర్గా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో నుంచి చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తొంభై మూడు స్థానాలు రావడం జరిగింది. అవి నలభై ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది ఆరు శాతం ఓట్లు. పీడిఎఫ్కు నలభై రెండు స్థానాలు గెలుపొందింది. ఇది ఇరవై పాయింట్ ఏడు ఆరు శాతం ఓట్లు. సోషలిస్టు పార్టీ పదకొండు మరియు పీజెంట్స్ వర్కర్స్ పార్టీ పది స్థానాలు మరియు షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ ఐదు స్థానాలు మరియు స్వతంత్ర అభ్యర్థులు పద్నాలుగు స్థానాలు. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు ఎన్నికలు జరగడం జరిగింది. ఇవి ఎన్నికల యొక్క పూర్తి వివరాలు. వీటి గురించి క్లియర్గా చదువుకోవాలి ఫ్రెండ్స్. వీటిపై చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా గుర్తుంచుకోవాల్సింది నల్గొండ జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాటం ఫలితంగా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు పద్నాలుగు స్థానాలు పీడిఎఫ్ గెలిచిందని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ టైం కూడా క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక్కడ బూరుగుల రామకృష్ణారావు యొక్క మంత్రివర్గం గురించి కూడా ఫోకస్ చేయాలి ఫ్రెండ్స్. ఇందులో నుంచి చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. బూరుగుల రామకృష్ణారావు చూసినట్లయితే ముఖ్యమంత్రి, ఈయన రెవెన్యూ సాధారణ పరిపాలన చేస్తున్నాడు. నెక్స్ట్ బిందు దిగంబరావు, బిందు దిగంబరావు హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. డాక్టర్ జిఎస్ మెల్కోటే ఈయన ఆర్థిక శాఖకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే నాలుగవ వ్యక్తి నాలుగవ వ్యక్తి గనిముఖి అన్నారావు. గనిముఖి అన్నారావు స్థానిక పరిపాలన మరియు కేవి రంగారెడ్డి, ఈయన పేరు మీదుగానే రంగారెడ్డి జిల్లా రావడం జరిగింది. కేవి రంగారెడ్డి ఎక్సైజ్, కస్టమ్స్, అటవీ శాఖ వ్యవహరిస్తున్నాడు. ఈయనపై లాస్ట్ టైం క్వశ్చన్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. కేవి రంగారెడ్డి బూరుగుల రామకృష్ణ మంత్రివర్గంలో ఏ శాఖలను వ్యవహరించాడు అని క్వశ్చన్ అడగడం జరిగింది. వీటిని గుర్తుంచుకోవాలి. మర్రి చెన్నారెడ్డి మర్రి చెన్నారెడ్డి పౌర సరఫరా పౌర సరఫరాలు మరియు వ్యవసాయ శాఖకు మంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. ఫుల్చంద్ గాంధీ ఈయన విద్య ఆరోగ్యం శాఖకు మంత్రిగా ఉన్నారు. వల్లూరి బసవరాజు ఈయన కార్మిక, ప్రణాళిక, పున పునరావాసం పునరావాసం వీటికి మంత్రిగా వ్యవహరిస్తున్నాడు. దేవీ సింగ్ చౌహాన్ దేవీ సింగ్ చౌహాన్ ఈయన సాంఘిక సంక్షేమం వీటికి మంత్రిగా ఉన్నాడు. శంకర్ శంకర్ దేవ్ ఈయన హరిజన్ సంక్షేమం. సి జగన్నాథరావు ఈయన న్యాయశాఖ. వినాయకరావు విద్యాలంకర్ ఈయన ఈయన పరిశ్రమలు మరియు వాణిజ్యం. నవాబు మొహిదియార్ జంగ్ నవాబ్ మొహిదియార్ జంగ్ ఈయన పబ్లిక్ వర్క్స్. ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల యాభై రెండులో మరోసారి మంత్రివర్గాన్ని విస్తరించాడు. అందులో ఎనిమిది మందిని సహాయ మంత్రులను తీసుకున్నాడని గుర్తుంచుకోవాలి. ఇందులో గోపాలరావు హెగ్బోటే, హరిగే రామస్వామి, శ్రీనివాస అక్లేకర్ మరియు భగవంతరావు గట్ మరియు ఎంఎన్ ఎంఎన్ రాజలింగం, విరూపాక్షప్ప, పల్లెర్ల హనుమంతరావు మరియు సంగం లక్ష్మీబాయి వీరు ఎనిమిది మంది సహాయ మంత్రులుగా ఉన్నారని గుర్తుంచుకోవాలి. ఇందులోని ముఖ్యాంశాలు ఇవి ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది. తర్వాత ఈయన బూర్గుల రామకృష్ణారావు సంస్కరణల గురించి చూసినట్లయితే నిర్బంధ ప్రాథమిక విద్యను ఐదు వందల జనాభా ఉన్నకు ఉన్న ఒక గ్రామానికి ఒక పాఠశాల నిర్మించడం జరిగింది. ఐదు వందల జనాభా ఉంటే ఒక పాఠశాల నిర్మి ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. త్రిభాష సూత్రం ఈయన మొదటగా తీసుకురావడం జరిగింది హైదరాబాద్ రాష్ట్రంలో. అది ఒకటవ తరగతిలో తెలుగును మరియు మూడవ తరగతిలో హిందీని, ఐదవ తరగతిలో ఇంగ్లీష్ భాషను ప్రవేశపెట్టారు. వరంగల్ జిల్లా నుంచి ఖమ్మం జిల్లా పంతొమ్మిది వందల అక్టోబర్ ఒకటి తారీఖున ఏర్పాటైందని గుర్తుంచుకోవాలి. తర్వాత తొమ్మిది జిల్లాలుగా మారడం జరిగింది. ఎనిమిది జిల్లాలుగా ఉన్న తెలంగాణ తొమ్మిది జిల్లాలుగా ఎప్పుడు మారింది? పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి తారీఖున ఖమ్మం జిల్లా ఏర్పాటుతో ఖమ్మం ఖమ్మం జిల్లా ఏర్పాటుతో తొమ్మిది జిల్లాలుగా మారిందని గుర్తుంచుకోవాలి. ఇవి ఇందులోను ఫోకస్ చేయాల్సిన అంశాలు. బూరుగుల రామకృష్ణారావు గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చి పదమూడున మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తిలో కల్వకుర్తిలోని పడకల్ గ్రామంలో జన్మించాడని గుర్తుంచుకోవాలి. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ పద్నాలుగున మరణించాడు. ఈయన అసలు పేరు పుల్లం రాజు అసలు పేరు పుల్లం రాజు. వీరి పూర్వీకుల గ్రామం చూస్తే బూరుగుల. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన నిజామాంధ్ర మహాసభ దేవరకొండలో జరగగా దానికి అధ్యక్షుడిగా వ్యవహరించాడు. నిజామాంధ్ర మహాసభ దేవరకొండలో జరిగితే దానికి అధ్యక్షుడిగా వ్యవహరించాడు. నిజాం సబ్జెక్టు లీగ్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు నిజాం సబ్జెక్టు లీగ్ ముల్కీల హక్కుల కోసం ఏర్పడ్డది. దీని కార్యదర్శిగా కూడా పనిచేశాడని గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల యాభై రెండు సాధారణ ఎన్నికల్లో షాద్నగర్ నుంచి, ఇక్కడ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, షాద్ ఏ ప్రాంతం నుంచి ఈయన ఎన్నికయ్యాడు అని కూడా అడగడం జరిగింది లాస్ట్ టైం. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో షాద్నగర్ నుంచి పోటీ చేసి గెలుపొంది హైదరాబాద్ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరించడం జరిగిందని గుర్తుంచుకోవాలి.
ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అరవై వరకు కేరళ యొక్క గవర్నర్గా, పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా మరియు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఆరు వరకు రాజ్యసభ సభ్యునిగా పనిచేశాడని గుర్తుంచుకోవాలి. ఈయన గురించి మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఈయన రాసిన గ్రంథాల గురించి ఒకసారి చూసినట్లయితే ఇందులో నుంచి కూడా లాస్ట్ టైం క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. బొలుగుర రామకృష్ణారావు ఆంగ్లంలో రాసిన ఆంగ్లంలో రాసిన ప్రముఖ గ్రంథం చూసినట్లయితే the dreams of poets the dreams of poets అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈయన రాసిన కృష్ణ శతకం పంతొమ్మిది వందల యాభై ఆరులో హైదరాబాద్ సరస్వత పరిషత్ ముద్రించడం జరిగింది. హైదరాబాద్ సరస్వత పరిషత్ ముద్రించడం జరిగింది. సంస్కృతంలో వెంకటేశ్వర సుప్రభాతంను ఈయన రచించడం జరిగింది. సరస్వత వ్యాస ముక్తావళిని రచించాడు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే శంకరాచార్యులు రాసిన సౌందర్య లహరి అనే గ్రంథాన్ని కనకధారాస్తవ అనే పేరుతో సంస్కృతంలోకి అనువదించారు. జగన్నాథ పండితారాయలు రాసిన లహరి పంచకం లహరి పంచకంను పండితుడు పంచామృతం అనే పేరుతో తెలుగులోకి అనువదించాడు. పండితుడు పంచామృతం అనే పేరుతో తెలుగులోకి అనువాదించడం జరిగింది. ఇవి ఈయన యొక్క ముఖ్యమైన గ్రంథాలు. వీటిపై ఎక్కువ ఫోకస్ చేసి చదువుకున్నట్లయితే హైదరాబాద్ రాష్ట్రంలో మనకు వచ్చే క్వశ్చన్ని కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటివరకు చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మున్ముందు చేస్తూ ఉంటాను friends. Okay friends, thank you.